నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ శాసనసభలో ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ శాసనసభలో ప్రజా సమస్యలపై గళమెత్తుతున్న మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తివేయాలని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క సంక్షేమ పథకం పూర్తి చేయలేదని, ఒక ఫ్రీ బస్సు మాత్రమే పూర్తి చేసిందని, ఫ్రీ కరెంటు కూడా అందరికీ వస్తుందా లేదని, అనేక గ్రామాలలో నీళ్లు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చిందని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తక్షణమే నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నీళ్లు వచ్చే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో టీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అప్రోజ్, జిల్లా నాయకులు కొండూరు వెంకటేశం, మండల యూత్ నాయకులు పలసం రాజు, పబ్బు స్వామి, టీఆర్ఎస్ నాయకులు సత్యనారాయణ, రమేష్, భిక్షపతి పాల్గొన్నారు.
రైతు బీమా ద్వారా దాదాపు ఒక లక్ష పదివేల మందికి మనం రైతు బీమా అందించినాం. మరి ఇవాళ రైతు బీమాకు ఏడు వందల యాభై కోట్లు బీమా కట్టాల్సి ఉంది, కట్టలేదు ప్రభుత్వం. ఇవాళ రైతు బీమా రాని పరిస్థితి ఏర్పడ్డది. మరి అనేక కార్యక్రమాలు చేయకుండా కేవలం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుడే పని పెట్టుకురు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఒకసారి ఆలోచన చేసుకోరు, మీకు అధికారం ప్రభుత్వం అధికారం ప్రజలు ఇచ్చింది, ఈ ప్రజలకు మేలు చేయాలి, మీరు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేయాలి. అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినాం మనం, వాటిని కొనసాగించాలి. ఇంకా కొత్తగా మీరు ఆదాయ వనరులు ఏ రకంగా వస్తాయనేది ఆలోచన చేసుకోవాలి. కేవలం ఆలోచన లేకుండా పరిపాలన చేత కాకుండా ఓ హైడ్రా అని పెట్టి హైడ్రా ద్వారా మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. అన్ని రంగాల్లో ఇవాళ తెలంగాణని వెనకబోయే పరిస్థితి తీసుకొచ్చిర్రు. ఇప్పటికైనా మేల్కొని ఈ తెలంగాణని మరి అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతట్టు, రైతాంగాన్ని ఆదుకుంటూ, కుల వృత్తులను ఆదుకుంటూ అందరికీ సంక్షేమ పథ పథకాలు తీసుకొచ్చి, మరి ఆనాడు మేము రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తున్నారు, ఆ నాలుగు వేల పింఛన్ దిక్కులేదు. ఏది కూడా లేకుండా మేమిచ్చిన ఉద్యోగాలు ముప్పై వేల ఉద్యోగాలని కేవలం నియామక పత్రాలు అందజేసుకుంటా మేము ఇచ్చినామని చెప్పుకుంటారు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కూడా వాళ్ళే ఇచ్చినామని చెప్పుకుంటా ప్రజల్ని ఆగమ్య గోచరంలో పడేస్తారు. ఖచ్చితంగా వాళ్లకు బుద్ధి చెప్పే రోజు దగ్గరనే ఉంది. ఇప్పటికైనా ఒకసారి మేల్కొనండి, ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోండి. అలాగే మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాడతాం. అలాగే స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం, ఈ రైతాంగం పక్షాన మీరు తక్షణమే, మేము తొంభై శాతం పూర్తి చేసినాం, బస్వాపూర్ ప్రాజెక్టుని పన్నెండు టీఎంసీలతోటి నిర్మాణం చేసినాం, అన్నీ పూర్తి చేసి ఇవాళ సిద్ధంగా ఉన్నది. ఇవాళ గంధమల్ల రిజర్వాయర్కు పెద్ద ఎత్తున మల్లన్న సాగర్ నుంచి కాలువ ద్వారా నీళ్ళు వస్తున్నాయి. బస్వాపురం కూడా రావాలి, తీసుకురావాలి. ఆ ముప్పు గ్రామాల సమస్యలు ఏమన్నా ఉంటే తక్షణమే వారి నష్టపరిహారం చెల్లించి బసవపురం ప్రాజెక్టును కూడా పూర్తి చేయాలని అనిల్ అనిల్ కుమార్ రెడ్డి గారిని కోరుతున్నాం. బసవపురం ప్రాజెక్టు ఆ పది శాతం పనులు పూర్తి చేయని పక్షంలో వలిగొండ మండల పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ బసవపూర్ బసవపూర్ రిజర్వాయర్ని పూర్తి స్థాయిలో పనిచేసి మరి ఒక లక్ష అరవై వేల ఎకరాలకు యాదాద్రి భువనగిరి జిల్లాలో రైతాంగానికి నీరు వచ్చే విధంగా మీరు ఎమ్మటే ప్రభుత్వం ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మరి అందరికీ వచ్చిన నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అసెంబ్లీలో మరి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని మరి సస్పెండ్ చేయడం జరిగింది. దానికి మరి ఆ విషయం మీద ఈరోజు ప్రెస్ మీటు నిర్వహించడం జరుగుతుంది. మరి జగదీశ్వర్ రెడ్డి గారు సభా సాంప్రదాయాలను గౌరవిస్తూనే మరి ఆనాడు ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద అసెంబ్లీలో మరి ప్రశ్నిస్తున్న సందర్భంలో మరి స్పీకర్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగదీశ్వర్ రెడ్డి గారు ఎక్కడ కూడా సభా సాంప్రదాయాల్ని గౌరవిస్తూనే మాట్లాడడం జరిగింది. అందుచేత మరి వెంటనే వారి సస్పెన్షన్ని ఎత్తివేయాలని మరి అలా వలిగొండ మండల పార్టీ ఆధ్వర్యంలో మరి కోరడం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఉమ్మడి నల్లగొండ జిల్లాని అభివృద్ధి పథంలో పయ పయనింపజేసిన గొప్ప నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు. ఈ జిల్లాని అన్ని రంగాలలో మరి పది సంవత్సరాలు మంత్రిగా ఉండి మరి దామరచర్లలో విద్యుత్ ప్లాంట్ విషయంలో కానివ్వండి, మరి బసాపూర్లో రిజర్వాయర్ పన్నెండు టీఎంసీలతోటి రిజర్వాయర్ని నిర్మించడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ గ్రామాన నిర్వహించినటువంటి ఘనత మరి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారికే దక్కుతుంది. మరి అలాంటి నాయకుడిని మరి అసెంబ్లీ సమావేశాల్లో మరి సస్పెన్షన్ చేయడం నిజంగా దురదృష్టకరం. ఇప్పటికైనా పునరాలోచన చేసి వారి సస్పెన్షన్ని ఎత్తివేయాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా వారు అసెంబ్లీలో ప్రస్తావించిన విషయాలు, మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల్లో మేము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం. ఆరు గ్యారంటీల్లో భాగంగా పదమూడు హామీలను ఇవ్వడం జరిగింది. అందులో ఒక కేవలం ఒక బస్సు తప్పిస్తే ఏది కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. మరి గృహ గృహ అవసరాల కోసం మరి రెండు వందల యూనిట్లు అన్నారు, అది కూడా అందరికీ అంతలేదు. అలాగే మరి గృహ అవసరాల కోసం అది, మళ్ళీ అలాగే గ్యాస్ కూడా అందరికీ పడ పడటం లేదు, అది కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలి. మరి మేము పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తున్నారు రైతు బంధు రైతు బంధు. మరి వారు అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు, బోనస్ కూడా ఇవ్వలేదు. మరి అదే రకంగా చాలా హామీలు ఇచ్చారు వాళ్ళు. మేము కళ్యాణ లక్ష్మి ఇస్తే వాళ్ళు తులం బంగారం ఇస్తున్నారు, ఇంతవరకు ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా వస్తలేవు. ఆ విషయాల మీద మరి మన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడితే కేవలం సమాధానం చెప్పలేక ఈ విధంగా వారు సస్పెన్షన్ చేయడం నిజంగా దురదృష్టకరం. ఇవాళ రైతాంగం అంతా దిక్కుచోచని పరిస్థితిలో ఉన్నది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద ఎత్తున రెండు వందల నలభై టీఎంసీల సామర్థ్యంతో మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి కేసీఆర్ గారు నిర్మిస్తే కేవలం ఒక మేడిగడ్డ కాడ కొంచెం ఒక రెండు ఫీట్లు కుంగిపోయినంత మాత్రాన ఆ ప్రాజెక్టును మొత్తం ఎండబెట్టడం జరిగింది. మరి కేసీఆర్ గారు ముందు చూపుతోటి మరి అలా మేడిగడ్డ దార మేడిగడ్డ దగ్గర ఒక బ్యారేజు, మరి సుందిల్ల దగ్గర ఒక బ్యారేజు, అన్నారం దగ్గర ఒక బ్యారేజ్, మూడు బ్యారేజీలు కట్టి వంద కిలోమీటర్లు గోదావరి నది నిండు కుండలాగా ఉండేటట్టు మరి ఆనాడు ప్రాజెక్టులు నిర్మాణం చేసి దాని నుంచి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుంచి మరి నందిమేడారంకు, నందిమేడారం నుంచి మళ్ళా మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి అలా బసవపురంకు, గంధమల్లకు నీళ్ళు వచ్చే విధంగా మనం ఆనాడు ప్రణాళికలు రూపొందించి కాలువలు నిర్మించి మరి ప్రాజెక్టులు కట్టి ఎనభై తొంభై వేల కోట్లతోటి ప్రాజెక్ట్ నిర్మిస్తే కేవలం మేడిగడ్డ దగ్గర కొంచెం కుంగిపోయినంత మాత్రాన అది సరిదిద్దేది పోయి ఆ ప్రాజెక్టుని మొత్తం ఎండబెట్టి ఇవాళ రైతాంగం ఉసురు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి తగులుతుంది. ఎందుకంటే ఇవాళ గ్రామ గ్రామాన పంటలు మొత్తం ఎండిపోతున్నాయి. ఆనాడు ముందు చూపుతోటి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కాలువ ద్వారా తుంగతుర్తికి మరి అలాగే.